బంగారం ధర దారుణంగా పెరిగిపోతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనాపై విధించిన 100% సుంకాలతో పసిడి ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. గ్లోబల్ అస్థిర పరిస్థితులు ఆందోళనకరంగా మారటంతో పెట్టుబడిదారులు డాలర్ వదిలేసి బంగారం మీద ఫోకస్ చేయడంతో పసిడి ప్రియులకు భారీ షాక్ తగులుతోంది. సామాన్యులు బంగారం కొనలేని పరిస్థితి నెలకొంది. దీపావళి పండుగ సమీపిస్తున్న నేపథ్యంలో బంగారం ధరలు తగ్గుతాయనే వారికి నిరాశే ఎదురయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అక్టోబర్ 14 మంగళవారం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 3,280 రూపాయలు పెరిగి 1,28,680 రూపాయలకు చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 3,000 రూపాయలు పెరిగి 1,17,950 రూపాయలకు చేరింది. వెండి ధర కూడా భారీగా పెరిగింది. కేజీ వెండిపై 9,000 రూపాయలు పెరిగి 2,06,000కు చేరింది. దేశంలోని ప్రధాన నగరాల్లో మంగళవారం బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. దేశ రాజధాని ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,28,830 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతోంది. అలాగే 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,18,100 రూపాయలు పలుకుతోంది. ముంబైలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 3,200 పెరిగి 1,28,680 రూపాయలకు చేరింది. 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 3,000 పెరిగి 1,17,950 రూపాయలు పలుకుతోంది. చెన్నైలో 24 క్యారెట్ల గోల్డ్ ధర 1,29,000, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,18,250 రూపాయలు పలుకుతోంది. కోల్కతాలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 3,200 రూపాయలు పెరిగి 1,28,680 రూపాయలు, 22 క్యారెట్ల బంగారం ధర 3,000 పెరిగి 1,17,950 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతోంది. తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,28,680 రూపాయలు, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,17,950 రూపాయలు పలుకుతోంది. హైదరాబాద్లో కిలో వెండి ధర 2,06,000 పలుకుతోంది. ఈ ధరలు ఉదయం 10:30 గంటలకు నమోదైనవి. సాయంత్రానికి ఈ ధరలు పెరగవచ్చు, తగ్గవచ్చు. కనుక బంగారం కొనేందుకు వెళ్లే ముందు మరోసారి ధరలు చెక్ చేసుకుని వెళ్లటం మంచిది.